ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా మహేంద్ర, ఇదేమిటిది, నాకు ఇచ్చినటువంటి అవకాశం కదా దేవతలందరూ కూడాను, నేను కదా ఈరోజు సూర్యుడిని మింగాలి, మరి నేను పోతూ ఉంటే ఇంకెవరో వస్తున్నారే అని అన్నాడు. ఎవరు వస్తున్నారు అన్నాడు. ఏమోనండి భయంకరంగా ఉండాడని. ఆయనే ఐరావతం ఎక్కి వచ్చాడు మహేంద్రుడు. తీరా దగ్గరకు వచ్చిన తర్వాత చూస్తే భయంకరంగా ఉంది, నన్ను నా ఐరావతాన్ని రెండింటిని మింగేస్తాడనేటట్టు వస్తున్నాడు హనుమంతుడు. అప్పుడు చూసి ఆయన యొక్క వజ్రాయుధాన్ని ఉపయోగిస్తే, వజ్రాయుధాన్ని విసిరినప్పుడు హనుమంతుడి మీదకి చిన్న పిల్లవాడు, ఆ వజ్రాయుధం వచ్చి ఈ హనుమకు తగిలింది. ఏది? దవడకి. ఆ దవడ ఉబ్బింది. అందువల్ల దవడ ఉబ్బి ఉండడం చేత, హనువు ఉబ్బి ఉండడం చేత ఆయన Hanuman అని పిలవబడ్డాడు. కాబట్టి జయ Hanuman అటువంటిది మనకు వాల్మీకి రామాయణంలో కిష్కింధకాండలో ఉంది. కాబట్టి ఈ విధంగా Hanuman అనేటువంటి పేరు ఆయనకు వచ్చింది, జయ Hanuman. కాబట్టి దేవుడు అయినటువంటి హనుమంతుడికి నమస్కారం, జయం. అట్లాగే భక్తుడైనటువంటి హనుమంతుడికి కూడాను, భక్త హనుమానుకు కూడాను జయము కలుగ్గాక, జయ Hanuman ఆ రెండు పదాలకి. జ్ఞాన గుణ సాగర, కాబట్టి జ్ఞాన గుణ సాగర, ఆయన జ్ఞాన గుణ సాగర ఆ పదం చూడండి, అంటే జ్ఞాన సాగరుడు గుణసాగరుడు అని అర్థం. జ్ఞానసాగరుడు అని అంటే అది భగవంతునికి సంబంధించింది. చూడండి, ఇది భక్త విజయం, భగవద్ విజయం. ఎందుకంటే జ్ఞానం, స్వరూప జ్ఞానం, ఆత్మజ్ఞానం కలిగినటువంటి వాడు, అది పరమాత్మే కానీ మరొకటి అయ్యేందుకు అవకాశం లేదు గనక ఆత్మజ్ఞానం కలిగినటువంటి పరమాత్మ, స్వరూప జ్ఞానం ఎవరికైతే కలిగి ఉన్నదో ఆయన జ్ఞానసాగరుడు అంటే భగవంతుడు అని అర్థం. అట్లాగే గుణసాగరుడు అంటే సుగుణవంతుడు అని అర్థం. దాంట్లో కూడా సాగరం లాంటి వాడు, సముద్రం లాంటి వాడు అని అర్థం. కాబట్టి ఆత్మజ్ఞానం కలగబోయేటువంటి ముందు ఏ సుగుణాలైతే మనకు ఏర్పడతాయో వాటిని కూడా జ్ఞానం అనే అన్నారు భగవద్గీతలో కూడాను. అమానిత్వం, అదంభిత్వం, అహింస, క్షాంతిరార్జవం, ఆచార్యోపాసనం, శౌచం, స్థైర్యం, ఆత్మ వినిగ్రహ అని వరుసగా చెప్పుకుంటూ వస్తాడు. ఒక ఇరవై లక్షణాలు చెబితే ఆ ఇరవై లక్షణాలన్నీ కూడా జ్ఞానం. అవన్నీ కూడాను మనం సంపాదించుకున్న తరువాతే మనకు ఆత్మజ్ఞానోదయం కలుగుతుంది. కాబట్టి ఆత్మజ్ఞానం కలగాలి అంటే ముందు మనకు ఈ యొక్క సుగుణాలన్నీ కూడా కలగాలి. అరుణోదయం వచ్చిన తరువాతనే సూర్యోదయం వస్తుంది. ముందు అరుణోదయం కొద్ది కొద్దిగా మనకు లైట్ కనపడతా ఉంటుంది, ఆ తర్వాత సూర్యోదయం వస్తుంది. కాబట్టి సూర్యోదయం వస్తూ ఉంది అని తెలియజేయడానికి అరుణోదయం ఏ విధంగా అయితే కారణంగా ఉందో అట్లాగే ఆత్మజ్ఞానం కలగబోతూ ఉంది అనేందుకు ముందుగా ఈ సుగుణ సంపద అంతా కూడాను ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి జ్ఞాన గుణ సాగర. కాబట్టి జ్ఞాన సాగర అంటే సాక్షాత్ భగవంతుడు, గుణసాగర అంటే సుగుణాలు కలిగినటువంటి భక్తుడు. అటువంటి జ్ఞాన గుణ సాగరునకు జయ, జయము కలుగుగాక. జయ Hanuman జ్ఞాన గుణ సాగర. జయ కపీశ. కపీశ అంటే కపులకు ఈశ్వరుడు ప్రభువు లాంటి వాడని అర్థం. అంటే వానరుల వానరుల యొక్క ప్రభువు. జయ కపీశ తిహులోక ఉజాగర. తిహులోక అంటే మూడు లోకాలు, తిహులోక త్రిలోక. కాబట్టి తిహులోక ఉజాగర అంటే మూడు లోకాల్లో కూడాను ప్రకాశించేటువంటి వాడు అని అర్థం. కాబట్టి అందరి చేత అన్ని ప్రదేశాల్లో అన్ని దేశాల్లో ఎవడు పూజింపబడతాడంటే విద్వాన్ సర్వత్ర పూజ్యతే. విద్వాన్ సర్వత్ర పూజ్యతే, అన్ని చోట్ల కూడాను పూజింపబడేటువంటి పండితుడు. కాబట్టి పండితుడు జ్ఞానం కలిగినటువంటి వాడు. జ్ఞానం కలిగిన వాడు ఏ ప్రాంతానికి వెళ్ళినా కూడాను అతను పూజింపబడుతూనే ఉంటాడు. ఎందుకంటే ఆయన జ్ఞానమే ప్రధానమైనటువంటి విషయం. జ్ఞానం ఉండడం వల్లనే ఆయన పూజింపబడుతూ ఉండాడు. కాబట్టి ఇక్కడ జయ కపీశ తిహు లోక ఉజాగర. కాబట్టి కపులకు ప్రభు అయినటువంటి కపీశ్వరుడైనటువంటి హనుమంతుడు తిహులోక మూడు లోకాలు కూడాను ఉజాగర ప్రకాశిస్తూ ఉండేటువంటి వాడు. అంటే అంతటా కూడాను జ్ఞాని అని అర్థం, అంతే, ఇంకేం లేదు. కాబట్టి ఈ యొక్క చౌపాయిలో మనకు అటు భగవంతుడిగాను తెలుస్తూ ఉన్నాడు, ఇటు భక్తుడుగాను తెలుస్తూ ఉన్నాడు. భగవంతుని యొక్క దివ్య వైభవం అంతా కనపడుతూ ఉంది, అట్లాగే భక్తుని యొక్క వైభవం అంతా కూడా కనపడుతుంది. కాబట్టి భక్తుడైనటువంటి హనుమంతుడికి జయము, భగవంతుడైనటువంటి హనుమంతుడికి జయము. కాబట్టి హనుమంతుడు భక్తుడుగా భగవంతుడిగా ఈ మొదటి చౌపాయిలో తెలియజేస్తూ ఉండం, అంతే, ఇంకేం లేదు. తర్వాత రెండవ చౌపాయి, రామదూత తులిత బలధామ, రామదూత తులిత బలధామ, అంజని పుత్ర పవన సునామ, అంజని పుత్ర పవన సునామ, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామదూత అతులిత బలధామ, అంజని పుత్ర పవనసుత నామ. కాబట్టి రామదూత, దూత అంటే రాయబారి అని అర్థం, అంబాసిడర్. కాబట్టి రామదూత అంటే రాముని యొక్క రాయబారి, అతులిత బలధామ, అతులిత సాటి లేనిటువంటి బలధామ శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి వాడు అని అర్థం. అంజని పుత్ర, అంజనీదేవి యొక్క కుమారుడు, పవన సుత వాయుదేవుని యొక్క పుత్రుడు, తల్లిదండ్రులు ఇద్దరిని చెప్తున్నాడు. నామా, నామ అంటే పేరు కలిగిన వాడు, ప్రసిద్ధుడు అని అర్థం, సుప్రసిద్ధుడు అని అర్థం. కాబట్టి హనుమంతుడు సుప్రసిద్ధుడు, అంజనీ పుత్రుడు, అట్లాగే పవనసుతుడు, ఆయన రామదూత, అతులిత బలధామ, సాటి లేనిటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి వాడు అని అర్థం. కాబట్టి మొట్టమొదటి సీతమ్మని అశోకవనంలో చూసింది హనుమంతుడు. హనుమంతుడు కంటబడింది సీతమ్మ, హనుమంతుడికి తెలిసిపోయింది సీతమ్మ ఇక్కడ ఉందని, రాముడికి ఆటోమేటిక్గా తెలిసిపోయింది. కాబట్టి దూతకు కనుక తెలిసిందే రాయబారికి, రాజుకు తెలిసిందనే అర్థం. రామదూత అతులిత బలధామ. కాబట్టి సీతమ్మని ఏ విధంగా అయితే అన్వేషించి తెలుసుకున్న తర్వాత హనుమంతుడికి సీతమ్మ కనిపించగానే రాముడికి తెలిసిపోయింది కనుక ఈయన రామదూత అయ్యాడు. రామదూత అతులిత బలధామ, బలం ఉంది కానీ అతులిత సాటి లేనిటువంటి బలం. కాబట్టి ఈ శక్తి అనేక రకాలుగా ఉంటుంది. కొందరికి బలం దేహ బలం, కాబట్టి దేహంలో వాళ్ళు మంచి బల బలవంతులై ఉంటారు, రెజ్లర్స్ అయి ఉంటారు. కాబట్టి అదంతా కూడా దేహ బలంగా ఉంటుంది. కానీ కొందరు దేహంలో బలహీనులుగా ఉండినా కూడాను బుద్ధి బ్రహ్మాండంగా ప్రకాశిస్తూ ఉంటుంది. అది బుద్ధి బలం. కొందరికి దేహ బలం ఉంటుంది, కొందరికి బుద్ధి బలం ఉంటుంది. అట్లాగే కొంతమంది విద్యావంతులై ఉంటారు, గొప్ప విద్య కలిగి ఉంటారు. అటువంటి వాళ్ళకి విద్యాబలం ఉంటుంది. కానీ అనేక జన్మల్లో చేసుకున్నటువంటి పుణ్యఫల విశేషం చేత దైవ బలం కూడా ఉంటుంది. అంటే భగవంతుని యొక్క అనుగ్రహమే దైవ బలం. కాబట్టి ఈ బలాలన్నీ ఉన్నాయి. కానీ వీటన్నిటిలో అతులిత బలధామ అంటే సాటి లేనిటువంటి శక్తి కలిగినటువంటి వాడు. కాబట్టి ఈ బలాలు ఏవైతే ఉన్నాయో, ఎన్ని రకాలైనటువంటి శక్తులైతే ఉన్నవో ఇవన్నీ కూడా హనుమంతుడిలో ఉన్నాయి. అది తమాషా. అతులిత, సాటి లేనిటువంటి వాడు. సాటి లేనిటువంటి వాడు అనడానికి కారణం ఏంటంటే ఆ బలాలన్నీ కూడాను ఆయనలో వచ్చి చేరిపోయిండాయి. అది ఇంకేం లేదు విచిత్రం. నదులన్నీ సాగరంలో ఎట్లాగైతే విలీనమైపోతూ ఉంటాయో, కాబట్టి ఏ వైపు నుంచి నది వచ్చినా ఆ నది పోయి సముద్రాన్ని ఎట్లాగైతే చేరిపోతూ ఉంటుందో, అట్లాగే ఇక్కడ కూడాను ఎన్ని శక్తులైతే ఉన్నాయో ఈ శక్తులన్నీ కూడాను, బలాలన్నీ కూడాను హనుమంతుడిలో వచ్చి చేరిపోయినాయి. హనుమంతుడు అనేటువంటి సాగరంలో ముఖ్యంగా ఈయనలో ఉండేటువంటిది గురుబలం. కాబట్టి గురుదేవుని యొక్క అనుగ్రహం ఏదైతే ఉందో అది పూర్ణంగా ఉండడం చేత అసమాన పరాక్రమవంతుడు రామదూత. కాబట్టి రాముడికి రాయబారిగా ఉండేటువంటి ఆంజనేయ స్వామి అతులిత బలధామ, సాటిలేనిటువంటి పరాక్రమవంతుడు. అంజనీ పుత్ర పవన సుత నామా, నామ అంటే పేరు, అంటే పేరు కలిగిన వాడు. పేరు కలిగినటువంటి వాడు అంటే గొప్ప ప్రసిద్ధుడు, సుప్రసిద్ధుడు, ప్రసిద్ధమైనటువంటి వాడు. దీంట్లో అంజని పుత్ర అనగానే సరిపోయింది. పవనసుత వాయుదేవుని యొక్క కుమారుడని కూడా అంటున్నాడు. అటు తల్లిని ఇటు తండ్రిని ఇద్దరిని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నామ, నామ అంటే పేరు, అంటే గొప్ప పేరు కలిగినటువంటి వాడు, ప్రసిద్ధుడు, సుప్రసిద్ధుడు అని అర్థం. మహావీర విక్రమ బజరంగి, మహావీర విక్రమ బజరంగి, కుమతి నివార సుమతి కే సంగి, కుమతి నివార సుమతి కే సంగి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. మూడవ చౌపాయిలో మహావీర విక్రమ బజరంగి. మహావీరు, వీర్ అంటే వీరు, వీరు, మహావీరుడా, గొప్ప వీరుడా. విక్రమ అంటే పరాక్రమవంతుడా, మహావీరుడా. విక్రమ అంటే విక్రమ, పరాక్రమవంతుడా. బజరంగి, బజరంగి అంటే వజరంగి, వజ్రాంగి. కాబట్టి వజ్రమైనటువంటి దేహం కలిగినటువంటి హనుమంత, కాబట్టి నువ్వు వజ్రాంగుడివి, వజ్రదేహధారుడివి. కాబట్టి మహావీర విక్రమ బజరంగి. కుమతి నివార, కుమతి చెడు బుద్ధి కలిగినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే దుర్బుద్ధి కలిగినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈ దుర్బుద్ధి కలిగినటువంటి వాళ్ళని తొలగించేటువంటి వాడు, దుర్బుద్ధిని తొలగించేవాడు. కాబట్టి దుర్బుద్ధి కలిగినటువంటి వాళ్ళకి దూరంగా తీసుకెళ్లేటువంటి వాడు, అంటే దుస్సంగానికి దూరంగా తీసుకెళ్లేవాడు అని అర్థం. సుమతి, కాబట్టి ఇంతకుముందు కుమతి, ఇది సుమతి. కుమతి నివార, కాబట్టి చెడు బుద్ధి కలిగినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళను మనకు దూరం చేసేటువంటి వాడు. కాబట్టి ఆ చెడు బుద్ధి గనక కలిగిన వాళ్ళతో తిరిగితే మనకు కూడా ఆ లక్షణాలే వస్తాయి గనక ఇది దుస్సంగం, బ్యాడ్ అసోసియేషన్. దుస్సంగ సర్వదైవ త్యాజ్య. కాబట్టి చెడు సాంగత్యం ఎక్కడైతే ఉందో దాన్ని ఎప్పుడు మనం వదులుకుంటూ ఉండాలి. ఎందుకని చెడ్డ బుద్ధి కలిగినటువంటి వాళ్ళతో తిరిగితే మన బుద్ధి కూడా చెడిపోయేటువంటి అవకాశం ఉంటుంది కనుక కుమతి నివార, కాబట్టి దుర్బుద్ధిని దూరం చేసుకుంటూ ఉండాలి. సుమతికే సంగి, సంగి సంగత్వం, స్నేహం. సుమతి సద్బుద్ధి ఏదైతే ఉందో ఆ సద్బుద్ధి కలిగినటువంటి వాళ్ళతో కలిసి ఉండేటువంటి వాడు అని అర్థం. సంగి అంటే సంగత్వం, కలిసి ఉండడం అని అర్థం. కాబట్టి ఈయన మహాబీర్, గొప్ప వీరుడు. ఫస్ట్ లైన్ మహాబీర్, విక్రమ్ అంటే పరాక్రమవంతుడు, బజరంగి వజ్రదేహం కలిగినటువంటి వాడు అని అర్థం. కాబట్టి గొప్ప వీరత్వం ఉంది, గొప్ప పరాక్రమవంతుడు ఉన్నాడు. ఎట్లాంటి వీరత్వం అండి, ఎట్లాంటి పరాక్రమవంతుడు అంటే, హే సాధు వానర వీర్యేణ శ్లాఘనీయోసి మే రిపుః. హే సాధు, హే సాధు వానర వీర్యేణ శ్లాఘనీయోసి మే రిపుః. ఇదొక స్టేట్మెంట్. ఈ స్టేట్మెంట్ ఇచ్చిన వాడు ఎవరో తెలుసా? రావణాసురుడు. లంకాదహనం చేసిన తరువాత హనుమంతుణ్ణి పట్టుకొని పోయి రావణాసురుడి ముందు నిలబెట్టినప్పుడు, హే వానర, హే సాధు, సాధు అంటే మంచివాడా అని అర్థం. ఇది తెలియకుండా వాడు నోట్లో నుంచి వచ్చేసింది శత్రువుని సాధు అని. ఎందుకంటే ఎదురుగా చూసిన తర్వాత ఆయన వైభవం కనపడుతూ ఉంటే ఆయన దూషించలేకపోయాడు. కాబట్టి హే సాధు వానర వీర్యేణ, వానర వీర్యేణ, హే కపి వానర వీర్యేణ, శక్తిలో గనక చూస్తే నీవు శ్లాఘనీయోసి మే రిపుహు, మే రిపుహు, నాకు సరైనటువంటి శత్రువు అని నాకు అనిపిస్తూ ఉండవు. బేష్, నువ్వు సామాన్యుడు కాదన్నాడు. అంటే రావణాసురుడు లాంటి వాడే ఆ విధంగా పొగిడాడంటే ఈయన పరాక్రమం, ఈయన మహావీరత్వం ఎట్లాంటిదో మనం అర్థం చేసుకోవచ్చు. అది మహావీర్. కాబట్టి హే సాధు వానర వీర్యేణ శ్లాఘనీయోసి మే రిపుహు. రావణాసురుడి యొక్క కొలువులో ఎటు చూచినా కూడాను రావణుడి యొక్క బలమేముంది అక్కడ? అసలు రావణుడే స్వతసిద్ధంగా చాలా బలవంతుడు. అటువంటి వాడి కొలువులో నిలబడి ఇంత గొప్ప ప్రశంసను అందుకొని, హే హనుమా సాధు వానర వీర్యేణ శ్లాఘనీయోసి మే రిపుహు, నాకు సరైనటువంటి శత్రువు నువ్వే అని అన్నప్పుడు ఏమనుకోవాలా? సంతోషపడాలా? వెంటనే అన్నాడు, ధిగస్తు మమ వీర్యస్య. ధిగస్తు, ధిక్, ధిక్కారం, చే, అదే ధిక్కారం అంటే. ధిగస్తు మమ వీర్యస్య, నాది కూడా ఒక పరాక్రమం అన్నాడు. చే, నా పరాక్రమాన్ని నువ్వు పొగుడుతూ ఉన్నావు మహావీర విక్రమ, ఎందుకని నాది కూడా ఒక పరాక్రమమా? దిగస్తు మమ వీర్యస్య యత్వం జీవసి రావణ, హే రావణ యత్వం జీవసి, త్వం జీవసి, నన్ను చూచిన తర్వాత కూడా నువ్వు బ్రతికున్నావు అని అంటే ఛీ, నాదొక పరాక్రమం అన్నాడు. That is Hanuma.
నీకు మించిన వాళ్ళు లేరయ్యా, నాతో సమానమైనటువంటి శత్రువు వాడే ఒప్పుకున్నాడు. రాముణ్ణి అంటే అది వేరే విషయం, రావణుడికి సమమైనటువంటి శత్రువు రాముడు, రావణాసురుడికి. కాబట్టి రాముణ్ణి అనుంటే వేరే విషయం, కానీ హనుమంతుణ్ణి అంటే నాకు సమానమైనటువంటి శత్రువు నువ్వు, నాకు సరిపోయేటువంటి శత్రువి, సమబుజ్జి నువ్వు అని చెప్పినప్పుడు సంతోషపడాల్సింది పోనిచ్చి, దిగస్తు మమ వీర్యస్య యత్వం జీవసి రావణ, హే రావణ, నన్ను చూచిన తర్వాత కూడా ఇంకా నువ్వు బ్రతికున్నావంటే, ఇంకా నీ పది తలలు ఊగుతూ ఉన్నవంటే, ఛీ, నాదొక పరాక్రమమా, నాదొక శక్తే, నాదొక వీరత్వమా అని మాట్లాడినటువంటి వాడు. అందువల్ల మహావీర విక్రమ బజరంగి. కాబట్టి బజరంగి వజ్రకాయుడు. కాబట్టి రామభక్తులు ఎప్పుడు కూడాను భగవంతుని యొక్క కార్యాల్లో ఉండాలి కనుక వాళ్ళ దేహం కూడాను పటిష్టంగా ఉండాలి. ఎందుకంటే భక్తులు చేసేంత కార్యాలు అందరూ చేయలేరు. భక్తులు శక్తిమంతులుగా ఉండాలి. ఒక్కరోజు శ్రమ పడితే మనం మళ్ళీ రెండవ రోజు లేవలేం. కానీ భక్తులైనటువంటి వాళ్ళు వాళ్ళ జీవితాంతం అలా కష్టపడుతూ వచ్చారు. స్వామి వివేకానంద, స్వామి రామతీర్థ వాళ్ళనంతా చూచినప్పుడు వాళ్ళు ఎంత శ్రమ చేశారో, ఈ ప్రపంచానికి ఎన్ని సేవలు అందించారో, కనీసం గంటలు కూడా, ఒక గంట రెండు గంటలు కూడా నిద్రపోయినటువంటి రోజులు లేవు. ఉంటే అంత పనులు జరగలేవు జరగలేవు. కాబట్టి అటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి వాళ్ళు భక్తులు. నాయమాత్మ బలహీనైన లభ్య ఉపనిషత్తు. కాబట్టి ఆత్మ ఎప్పుడు కూడాను బలహీనుల చేత పొందబడదు. స్వామి వివేకానంద అంటారు, muscles of iron, nerves of steel and gigantic wills. ఎట్లా ఉండాలి? ఉక్కు నరాలు, ఇనుప కండరాలు, ఇవన్నీ కలిగి ఉండాలి భక్తుడు అన్నాడు. ఎందుకని ఇవన్నీ కూడాను? ఏమైనా కుస్తీలు పడతారా భక్తులు? కాదు కాదు, అంత శక్తి సామర్థ్యాలతో వాళ్ళు పనులు చేస్తూ ఉంటారు. కాబట్టి ఎప్పుడు హృదయ దౌర్బల్యంతో, బలహీనతతో బ్రతకూడదు. క్షుద్రం హృదయ దౌర్బల్యం అనేది భగవద్గీత. స్వామీజీ కూడా వివేకానంద అదంటే వీక్నెస్ is death. కాబట్టి చావు అంటే ఏదో కాదు, బలహీనతే చావు. కాబట్టి బలవంతులుగా ఉండాలి. బలవంతులు దేనికోసం అని అంటే కేవలం భగవంతుని యొక్క కార్యాన్ని నెరవేర్చడం కోసమే బలవంతులుగా ఉండాలి. మహావీర్ విక్రమ బజరంగి. కాబట్టి గొప్ప వీరుడు హనుమంతుడు అంటే ఈ చౌపాయిలో కూడాను, అంటే మొదటి చౌపాయిలో భక్తుడుగా భగవంతుడుగా హనుమంతుడు గోచరించాడు. రెండవ చౌపాయిలో రామదూత అన్నాడు గనక అతులిత బలధామ అంజనిపుత్ర పవనసుతనామ అనేటువంటి చౌపాయిలో కేవలం భక్తుడుగా తెలిసాడు. ఈ మూడవ చౌపాయిలో కూడా భక్తుడు. భక్తుడు ఎలా ఉండాలి? మహావీర విక్రమ బజరంగి సుమతి నివార.
కుమతి నివార సుమతికే సంగి. కాబట్టి దుస్సంగం, ఎప్పుడు దుస్సంగం అనేటువంటిది ఉండడానికి అవకాశమే లేదు. కుమతి నివార సుమతికే సంగి. దుస్సంగ సర్వదైవ త్యాజ్య, సర్వదా ఏవ త్యాజ్య నారద మహర్షి. కాబట్టి దుస్సంగం అనేటువంటిది, చెడు సహవాసం అనేటువంటిది అన్ని విధాల కూడాను త్యజించాలి, పెట్టుకోవడానికి అవకాశం లేదు. ఎందుకో తెలుసా? తరంగాయిత అపిమే సంగాత సముద్రాయంతి అన్నది శాస్త్రం. కాబట్టి మొట్టమొదటిలో ఒక కెరటంలాగా కనిపించిన ఆ తర్వాత కడలి రూపాన్ని ధరిస్తుంది. మొదటిలో అది చాలా ఒక తరంగం అనుకుంటాం మనం, ఏముందిలే అనుకుంటాం. ఆ తర్వాత అదే ఒక సముద్రంగా మారిపోతుంది. కాబట్టి చెడు సహవాసం కనుక ఉంటే ప్రారంభంలో అది మనకు కొద్దిగా కనిపించినా కూడాను రాను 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 దాని యొక్క తీవ్రత అధికమవుతూ ఉంటుంది. కనుక కుమతి నివార. కాబట్టి ఈ దుస్సంగం సర్వదైవ త్యాజ్య, అన్ని విధాలు కూడాను దుస్సంగాన్ని వదులుకోవాలి. మరి ఏం చేయాలండి? సుమతికే సంగి, సత్సంగాన్ని అలవర్చుకోవాలి. ఎప్పుడు కూడాను దుస్సంగం ఉండకూడదు, దుష్టులతో కలిసి తిరగకూడదు, దుష్టభావాల్ని వ్యక్తం చేసేటువంటి గ్రంథాల్ని చదవకూడదు. కేవలం సన్మార్గంలో ఉండేటువంటి వాళ్ళతోనే తిరగాలి, సద్బుద్ధి కలిగినటువంటి వాళ్ళతోనే సంగత్వం ఏర్పరచుకోవాలి, సద్గ్రంథాలనే ఎప్పుడూ పఠనం చేస్తూ పోవాలి. కాబట్టి ఇది సత్సంగం. కాబట్టి సత్సంగాన్ని మహత్సంగస్తు దుర్లభ అగమ్య అమోఘశ్చ అన్నది శాస్త్రం, భక్తి శాస్త్రం. మహత్సంగస్తు, మహాత్ములతో ఉండేటువంటి సాంగత్యం ఏదైతే ఉందో, సజ్జనులతో ఉండేటువంటి సాంగత్యం ఏదైతే ఉందో, భక్తులతో ఉండేటువంటి సాంగత్యం ఏదైతే ఉందో, మహత్సంగస్తు, మహత్సంగ, మహాత్ములతో ఉండేటువంటి సంగత్వం దుర్లభ, అది అంత తేలిగ్గా లభ్యమయ్యేటువంటిది కాదు. ప్రపంచంలో ఏదైనా లభ్యమవుతుందేమో, కానీ ఇది మాత్రం లభ్యం కాదు. కోహినూరు వజ్రాన్ని పొందొచ్చేమో, కానీ మహాత్ముల యొక్క సాంగత్యాన్ని అంత తేలిగ్గా పొందలేం. అనేక జన్మల్లో మనం చేసుకునేటువంటి పుణ్యఫల విశేషం ఉంటే తప్ప మహాత్ములకి దగ్గరగా వెళ్ళలేం. ఒకవేళ వెళ్ళినా కూడాను మన సంస్కారం కనుక సరిపోకపోతే మళ్ళీ వాళ్ళకు దూరం అయిపోతామే. కానీ ఇట్లా అనేక మంది శిష్యులు గురువులకు దూరమైన వాళ్ళు, కాబట్టి సత్సంగానికి దూరమైనటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. కారణం ఏంటో తెలుసా? దానికి కావలసినంత సరుకు మన దగ్గర లేకుండా పోవడం, అంత పుణ్యం లేకుండా పోవడమే. కాబట్టి సత్సంగం లభ్యమైన తర్వాత దాన్ని వృద్ధి చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. లేకపోతే పూర్వజన్మ వాసనలు దెబ్బ కొడతాయి. మహత్సంగస్తు దుర్లభ, అది దుర్లభం. ఒకవేళ అది లభ్యమయ్యి మహాత్ముల్ని అర్థం చేసుకొని జీవించగలిగితే అగమ్య అది. ఎందుకంటే వాళ్ళ యొక్క లోతులు మనం చూడలేం, అది మనకు అర్థం కాదు. మహత్సంగస్తు, మహాత్ముల యొక్క సాంగత్యం దుర్లభం. అయినా వాళ్ళని అర్థం చేసుకోగలిగామనుకోండి అది అర్థం కాదు, ఎందుకంటే అగమ్యం. ఒకవేళ అర్థం చేసుకోగలిగితే అమోఘం అన్నాడు. ఆ పదాలు చూడండి, దుర్లభ అగమ్య అమోఘ. కాబట్టి మహాత్ముల యొక్క సాంగత్యం లభ్యం కావడమే దుర్లభం. లభ్యమైన తర్వాత వాళ్ళ యొక్క దివ్యమైనటువంటి భావాల్ని అర్థం చేసుకొని వాళ్ళ మహోన్నతమైనటువంటి జీవన సరళిలో మనం మిళితం కావడం అనేటువంటిది అగమ్యం. ఒకవేళ అది కూడా జరిగితే మనకు గనక సంస్కారం ఉండి వాళ్ళ దగ్గర చేరి, ఏదో పూర్వజన్మలో ఏదో కొద్ది సంస్కారం ఉండబట్టే వాళ్ళ దగ్గర చేరుతాం. చేరిన తరువాత ఎట్లాగైతే ఎగదోస్తూ ఉంటే నిప్పుని అది బాగా మండుతుందో ఆ విధంగా సత్సంగాన్ని కూడాను పెంపొందించుకుంటూ పోవాలి. దుర్లభ అగమ్య అమోఘచ్చ. ఒకవేళ అది కనుక లభ్యమైందా అది అమోఘము అన్నాడు.